దున్నపోతు బలి కానీ దున్నపోతుని వదిలేయడం కానీ ఇక్కడ జనరల్ ఈ మధ్య కాలంలో అయితే లేదు. ఇక్కడ స్పెషాలిటీ దున్నపోతుని సమర్పించడం, దున్నపోతుని బలి చేయడం అంటూ ప్రత్యేక కార్యక్రమం ఉంది. ఏంటి అసలు ఈ దున్నపోతు స్పెషల్?
దున్నపోతు అమ్మవారి తల్లి శక్తి. ఈ శక్తి అయింది. అమ్మవారు కోరుకుని బంగారం వేస్తామైతే కోరుకుంది. ఆ దున్నపోతు ఎంత యాటలు దున్నపోతు కోసం ఒక కోడికి వస్తేనే అట్లా రక్తం పోద్ది. రక్తం ఇప్పుడు ఇన్ని యాటలు వస్తు, అన్ని యాటలు వస్తు రక్తం ఆనే ఉండిపోయింది. దీనికి శివుడు ఈ వడపల శివాలయం నెత్తిలో నీళ్ళు ఎట్ట తోడుతుంటాయో ఈ అమ్మవారు కూడా అంటే అదే శక్తి.
ఆ తల్లితోటే సంతోషంగా తీసుకుంటది. ఆ తల్లి మహిమగల తల్లి. అది ఇవాళ పుట్టిన తల్లి కాదు, శక్తి మహిమ తాత ముత్తాత 5 తరాలు పోయినాయి. అక్కడి నుంచి మహిమగల తల్లి. ఎంతో దేశ దేశాల నుంచి భక్తుల పాటలు వస్తున్నారు, తల్లికి మొక్కుంటారు. ఆ కోరిక నెరవేర్చే తల్లి శక్తిది.
ప్రతిరోజు జరుగుతుందా జాతర?
డైలీ వస్తుంది.
అంటే
నిత్య కళ్యాణం, నిత్య కళ్యాణం భక్తులకు మంచిగా కోలుకుంది తల్లి. అది అనుకున్న పని సక్సెస్ అయ్యి అమ్మవారి బయట పెడుతూనే అది ఆ తల్లికి మనం చెప్పేది ఏం లేదు. ఆ తల్లి కాడి వాళ్ళే వస్తారు, భక్తులు వస్తారు, తల్లి వస్తారు. వాళ్ళ సమస్య ఈ తల్లి చూస్తుంది. ఆ తల్లితోటి మేము సహకరించుకొని మంచిగా సంతోషంగా పోతున్నామని ఆ తల్లిని కోల్చుకుంటారు, మంచిగా మొక్కొని పోతుర్రు.
అంటే సుమారుగా రోజుకు ఎన్ని ఆటలు దిగుతాయి, ఎన్ని కోళ్ళు దిగుతాయి? ఈ దున్నపోతుల సంగతి ఏంటి?
దున్నపోతు సంగతి అంటే ఇది ఎలంపాట అమ్మవారి కాడ చేరిన మన ఈవో సార్ ఉండు. ఈవో సార్ నుంచి గవర్నమెంట్ ద్వారాగా అది సుమారుగా.